అన్నము మజ్జిగ కానీ మనం ఏదైతే తింటున్నామో వాటన్నిటిని మనం కనుక పెట్టగలిగితే మన పిల్లలు ఆరోగ్యవంతంగా చాలా బలంగా ఉంటారు, దృఢంగా ఉంటారు అనేటువంటిది మనం విశ్వసించాలి. అలా విశ్వసించకుండా ఎక్కడో ఎండమావులలో నీళ్లు చూసుకోవడానికి అవి తెచ్చుకోవడానికి ఎంపర్లాడకూడదు. టీవీలో అడ్వర్టైజ్మెంట్లో చూసి మా పిల్లోనికి హార్లిక్స్ పెడితే బలం వస్తుంది అనేటువంటిది అది శుద్ధ తప్పు. నువ్వు తినే తిండే మూడు పూట్ల నీ పిల్లవాడికి కనుక తినిపించగలిగితే చాలా అద్భుతమైనటువంటి బలము లేదా దృఢత్వం అనేటువంటిది వస్తుంది. ఇది ఆహారానికి సంబంధించినటువంటిది. అంటే ఆహారం ద్వారా రోగ నిరోధాన్ని ఏ రకంగా సాధించాలి అనేటువంటిది ఇందులో ఉన్నటువంటి సారాంశం. ఇప్పుడు నీరు, నీటి చుట్టూతా ఉన్నటువంటి రోగాలు, వాటిని జయించి ఏ రకంగా రోగ నిరోధాన్ని సాధించాలి అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం. మన భూమి మీద చాలా వరకు నీరుంది. కొంత తాగడానికి పనికి రాకపోయినప్పటికీ జీవనదులు మనకున్నాయి. మన దేశంలో ఉన్నటువంటి జీవనదుల చుట్టూతోనే నాగరిక ప్రపంచం అనేటువంటిది అభివృద్ధి చెందింది. అలాంటి ఎంతో గొప్ప నాగరికత వెలసిల్లినటువంటి మన దేశంలో ఈరోజు అక్కడక్కడక్కడక్కడ స్కాటర్గా చిన్న చిన్న గ్రామాలు వెలిసినాయి. అంటే మన పూర్వీకులు తాగే నీటికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అంటే ఎక్కడైతే జీవజలాలు నిరంతరం సంవత్సరం పాటుగా కొనసాగుతూ ఉంటాయో, పారుతూ ఉంటాయో అక్కడ మాత్రమే గ్రామాలు, జనావాసాలు అభివృద్ధి చెందడానికి దారితీసింది. అంటే పరిశుభ్రమైనటువంటి నీటిని తాగితే రోగాలు రావనేటువంటి ఒక కాన్సెప్ట్ ఆనాడే మన పూర్వీకులు, మన పెద్దలు ఏర్పాటు చేసినారు. ఇప్పుడు నీళ్ళ వ్యాపారం అనేటువంటిది మొదలైంది. నీళ్ళు ఏ రకంగా కలుషితమవుతాయి, నీటి ద్వారా ఏ రకంగా రోగాలు వస్తాయి అనే అంశాన్ని మనం ఇప్పుడు చూద్దాం. మనం తాగే నీళ్ళను పరిశుభ్రంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. చాలామంది ఏమనుకుంటుంటారు, ప్రభుత్వం రక్షిత మంచినీటిని సరఫరా చేయాలి అంటారు. సరఫరా చేస్తుంది, ఓకే, కానీ అవి పరిశుభ్రంగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదనే ఉంది. అందుకు సంబంధించినటువంటి ఆరోగ్య విద్య కానీ అవగాహన కానీ మనకు లేకపోతే ఆ నీళ్ళను చెడగొట్టుకుంటాం. ఉదాహరణకు ఒక చెరువు గట్టు ఉందనుకోండి. ఆ చెరువు గట్టు దగ్గర కొంచెం దూరంలో కొంతమంది గ్రామీణ ప్రాంతాల వాళ్ళు దొడ్డి కూర్చుంటూ ఉంటారు. దొడ్డి కూర్చున్న తర్వాత అదే చెరువు నీటిలో శుభ్రం చేసుకుంటారు. అలా శుభ్రం చేసుకునేప్పుడు ఆ మలం ఆ నీటిలో కలిసిపోయి అతనికి ఏదైతే జబ్బులు ఉన్నాయో అవన్నీ కూడా ఆ గ్రామంలో మిగతా వారికి వ్యాపించడానికి అవకాశం ఉంది. అతను ఇలా ఎందుకు చేస్తున్నావా అని అడిగితే, ఏమయ్యా చెరువు నీ బాబు సొమ్మ, నీ సొత్త, ఇలా వాడు దాడికి అంటే కోప్పడి ఇబ్బంది కొట్లాట పెట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అతనికి ముందే ఈ రకమైన ఒక అవగాహన కనుక మనం ఏర్పాటు చేయగలిగితే, గ్రామీణ సదస్సులు ఏర్పాటు చేసి ఆరోగ్య విద్య వాళ్ళకి కనుక అందించగలిగితే చాలా చక్కగా ఉంటుంది. అలాగే మరికొందరు చెరువులోకి దిగి బర్రెలను, ఎద్దులను పైగడుగుతూ ఉంటారు. వాటి ద్వారా కూడా కొంత నీరు కలుషితమైపోతూ ఉంటుంది.
ఇంకొక మూలకు ఆడవాళ్ళందరూ జతచేరి గుడ్డలు ఉతుకుతూ ఉంటారు. వీటి ద్వారా కూడా తాగే నీళ్లు కలుషితం అయిపోతూ ఉంటాయి. అలాగే విపరీతంగా వాడినటువంటి రసాయనిక ఎరువులు కానీ, రసాయన మందులు కానీ, క్రిమిసంహారక మందులు ఇవన్నీ కూడా నీటి కాలుష్యానికి దారులేస్తూ ఉన్నాయి. ఇవి ఎక్కడ జరుగుతున్నాయి? ఎందుకు జరుగుతున్నాయి? మన అవగాహన రాహిత్యమా? మన బాధ్యత లోపమా? ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. సరే, నీటిని ఏ రకంగా మనము జాగ్రత్త పరచుకోవాలనేటువంటిది మనం ఆలోచిద్దాం. తాగే నీళ్ళలో ఎప్పుడే కానీ చేతులు పెట్టకూడదు. ఒక డ్రమ్ముకు పోసుకోవాలా, చిన్న కొళాయి లాంటిది మనం ఏర్పాటు చేసుకొని దాన్ని తిప్పి దాన్ని నీళ్లు తాగు తినక బాగా ఉంటుంది. అలా కాకుండా కొందరు చేతులు పెట్టి దాన్ని తీసుకుంటూ ఉంటారు. చేతులకు ఉన్నటువంటి గోర్ల ద్వారా అనేక రకాల రోగక్రిములు వెళ్తూ ఉంటాయి. మరికొందరు ఫ్యాషన్ కోసమో లేకపోతే వాళ్ళ కుతూహలము ఎక్కువయ్యో కానీ కొందరు గోర్లు బాకుల్లాగా పెంచుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులకు అమీబియాసిస్, జియార్డియాసిస్ అనేటువంటి రెండు రకాల రోగాలు వస్తాయి. గోర్లు పొడవుగా పెరగడం మూలంగానే ఆ రెండు రకాల రోగాలు వస్తాయి. వాటిని గోర్లు పొట్టిగా కత్తిరించుకోవాలి. వారానికి ఒకసారి ఖచ్చితంగా కత్తిరించుకోవాలి. ఎప్పుడైనా సరే అంటువ్యాధులు ప్రబలుతాయి అంటే కొత్తగా నీరు వచ్చి చేరినప్పుడు కానీ, వర్షాకాలంలో కానీ వాంతులు బేదులు అనేటువంటి జబ్బు వస్తుంటుంది, డయేరియా అని అంటారు. ఈ సందర్భంలో నీళ్లు తాగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తెచ్చుకున్నటువంటి నీరు పరిశుభ్రంగా కాపాడుకోవాలి. వాంతులు బేదులు ఆ దశలో ఆ ఏరియాలో కనుక విజృంభించి ఉంటే ఆ నీటిని వడబోసి బాగా కాంచి చల్లార్చి వాటిని డ్రమ్ములో పోసుకొని చేయి తగలకుండా కొళాయి ద్వారా జాగ్రత్తగా తాగాలి. ఈ రకంగా చేస్తే కనుక అంటువ్యాధులు అంటే ప్రధానంగా డయేరియా, వాంతులు బేదులు అనేటువంటి జబ్బు రాకుండా అరికట్టడానికి అవకాశం ఉంది. మరి పారే నీళ్లు ఇట్లాంటివి ఉంటాయి, వాటిని కలుషితం కాకుండా జాగ్రత్త చేసుకోవాలి. చాలామంది పట్టణాలలో ఉన్నటువంటి వాళ్ళు సైడ్ కాలువల ద్వారా వచ్చినటువంటి నీరు ఊరి చివరిలో ఉన్నటువంటి నదిలో కలుపుతూ ఉంటారు. అలాగే పరిశ్రమల నుంచి వచ్చేటువంటి కాలుష్యాన్ని కూడా తీసుకుపోయి ఆ నదులలో కలుపుతూ ఉంటారు. దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ నీటిని తెచ్చుకొని తాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ సందర్భంలో ఫిల్టర్లు వాడుకోవాలి. అలాగే రక్షిత మంచినీటి సరఫరా పథకం ద్వారా మనం తీసుకోవాలి. ప్రభుత్వం కూడా అలాంటి ఎవరైనా సరే కాలుష్యాన్ని చేసేటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. అప్పుడు రోగాలు నీటి ద్వారా వ్యాప్తి చెందకుండా మనకు సరైనటువంటి ఆరోగ్యం రావడానికి ఉపయోగపడుతుంది. అలాగే టైఫాయిడ్ కానీ, కలరా ఇలాంటివన్నీ కూడా తాగే నీళ్లు కలుషితమయ్యే వచ్చేటువంటి పరిస్థితులలోనే ఉంటాయి. అలాగే గొట్టాలలో, నీటి గొట్టాలు సైడ్ కాలువల పక్కన పోయేటప్పుడు ఎప్పుడప్పుడు మరమ్మతులు వస్తుంటాయి. ఎప్పుడైనా చిల్లులు పడిపోవడం కానీ, ఈ సైడ్ కాలువలో నీళ్లు పోయి ఆ మంచినీళ్ళ గొట్టాలలో కలుస్తూ ఉంటాయి. వెంటనే ఆరోగ్య చర్యలు చేపట్టకపోతే వాంతులు, బేదులు జబ్బు, పసరికల జబ్బులు ఇలాంటివన్నీ విజృంభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అధికార యంత్రాంగం, ప్రధానంగా ఆరోగ్యాన్ని సమీక్షించేటువంటి యంత్రాంగం రకరకాలుగా పరీక్షలు చేసుకుంటూ ఆ నమూనాలు సేకరించి ఏ ఏరియాలో జబ్బులు ఎక్కువగా ఉన్నాయి, వాటి విస్తృతి ఏ రకంగా ఉంది, ఎంత ఉధృతంగా ఉంది అనేటువంటి దాన్ని స్టడీ చేసి ఎప్పటికెప్పుడు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది. అలాగే జనాన్ని చైతన్యవంతం చేయడం కూడా ఈ సామాజిక కార్యకర్తల మీద ఉంది. కాబట్టి వైద్యాన్ని అభ్యసించేటువంటి విద్యార్థులు కానీ, రోగ నివారణ చర్యలలో చేపట్టేటువంటి వైద్య బృందం కానీ గ్రామీణ ప్రాంతాలకు వచ్చి ఇలాంటి ఆరోగ్య సదస్సులు ఏర్పాటు చేసి వాటి ద్వారా ఆరోగ్య విద్యను మరింత కనుక అందించగలిగితే చాలా చక్కగా నీళ్ల ద్వారా వచ్చేటువంటి రోగాలను నయం చేసి రోగ నిరోధాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ మనిషికైనా సరే ఆరోగ్యం అనేటువంటి ఒక ఉన్నత స్థాయి, ఉన్నత దశ ఒకటి ఉంటుంది. ఓం హ్రీం హ్రైం ఫట్ ఈ రకంగా అనారోగ్యంలోకి ఎంటర్ అయిపోయినాడు. ఎప్పుడైతే మనిషికి సరైన తిండి లేకుండా ఉంటుందో ఆ తిండి ద్వారా వచ్చేటువంటి రోగాలు అక్కడి నుంచి మొదలవుతాయి. రక్షిత మంచినీటి సరఫరా పథకం ద్వారా మనం తీసుకోవాలి. ప్రభుత్వం కూడా అలాంటి ఎవరైనా సరే కాలుష్యాన్ని చేసేటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. అప్పుడు రోగాలు నీటి ద్వారా వ్యాప్తి చెందకుండా మనకు సరైనటువంటి ఆరోగ్యం రావడానికి ఉపయోగపడుతుంది. మిత్రులారా, నీటి ద్వారా వచ్చేటువంటి రోగాలు ఏ రకంగా మనం జయించాలి అనేటువంటిది ఇక్కడ మనం ఒకసారి ఆలోచిద్దాం. అది వ్యక్తి స్థాయిలో ఎలా చేయొచ్చు, ఇంటి స్థాయిలో ఎలా చేయొచ్చు, అలాగే సమాజ స్థాయిలో ఏ రకంగా చేయొచ్చు అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం. వ్యక్తి స్థాయిలో గోర్లు పొట్టిగా కత్తిరించుకోవాలా. మీ ఇంట్లో ఉన్నటువంటి లేదా గ్లాస్తో నీళ్లు తాగేటప్పుడు ఖచ్చితంగా ఎత్తి పోసుకునేటువంటి అలవాటు చేసుకోవాలి. గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే చాలామంది గ్లాసు నోటికి గరిపించుకొని తాగేటువంటి అలవాటు ఉంటుంది. దీని ద్వారా అంటువ్యాధులు మరింత విజృంభించేటువంటి లేదా విస్తృతంగా వ్యాప్తి చెందేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి నీళ్లు కలుషితం కాకుండా ఉండడానికి ఖచ్చితంగా నీళ్ళ డ్రమ్ము వాడాలా, దానికి ఒక ట్యాప్ ఉండాలా, ఈ ఏర్పాటు చేసుకోవాలా. కాచి చల్లార్చినటువంటి నీటిని మాత్రమే తాగాలి. ఎంతసేపు కాంచాలి? 15 నిమిషాల సేపు బాగా మరగగాంచితే నీటిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా క్రిములన్నీ కూడా చనిపోవడానికి అవకాశం ఉంది. కొందరు వాటర్ ఫిల్టర్లు వాడితే నాకు సరిపోతుంది అనుకుంటున్నారు, కానీ వాటర్ ఫిల్టర్ ద్వారా పోలియో క్రిములు కానీ పసరికల క్రిములు కానీ ఫిల్టర్ కావు. కాబట్టి అది అంత సురక్షితమైనటువంటి నీరు కాదు. కాబట్టి చాలా జాగ్రత్తగా మన వ్యక్తి స్థాయిలో ఈ రకమైనటువంటి ఏర్పాటు చేసుకొని ఉండాలి.
అలాగే ఇంటి స్థాయిలో ఏం చేయొచ్చు? ఇంటిల్లిపాదికి కావాల్సిన నీటిని ఒకే చోటు నుంచి తెచ్చుకుంటాం కాబట్టి అలా డ్రమ్ములు ఏర్పాటు చేసుకోవాలా. మీ ఇంటికి నీళ్ళ ట్యాంక్ ఉంటేనక ఆ నీళ్ళ ట్యాంకు ఓపెన్లో ఉండకుండా దానిపైన ఖచ్చితంగా మూత ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి పాత్రల్లో కొందరు నీళ్లు నిల్వ చేసుకుంటారు. అంటే ఓవర్ హెడ్ ట్యాంకు లేనటువంటి వ్యక్తులు బాణలలో కానీ లేకపోతే కనుక పెద్ద పెద్ద డ్రమ్ములలో కానీ నిల్వ చేసుకుంటూ ఉంటారు. ఏ పూటకు ఆ పూట తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా వాటి మీద మూతలు పెట్టుకోవాలి. ఈగలు కానీ దోమలు కానీ వాలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ఇంటి స్థాయిలో చేసుకోవడానికి కావాల్సినటువంటి పరిస్థితి. సమాజ స్థాయిలో ఏం చేయాలా? ఒక వ్యక్తి చేస్తే చాలదు. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి మొత్తం అందరికీ కూడా ఆరోగ్యం మీద చైతన్యవంతమైనటువంటి అవగాహన ఉండాలి. ఓవర్ హెడ్ ట్యాంక్ ఉండాలి, రక్షిత మంచినీటి సరఫరా పథకం ఉండాలి. రక్షిత మంచినీటి సరఫరా పథకం ఉన్నప్పుడు ఆ కొలాయి గొట్టాల పక్కన ఏదైనా సైడ్ కాలువలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడితే వాటికి దూరంగా కానీ, అవసరమైతే మరమ్మతులు చేసేటువంటి క్రమంలో అందరూ కలిసి సహకరించి ఆ రకమైన ఏర్పాటు చేసుకోవడము. అలాగే ఊర్లో ఉన్నటువంటి మురుగు మొత్తాన్ని కూడా సైడ్ కాలువల ద్వారా జాగ్రత్తగా ఊరు బయటికి తీసుకుపోవటం, వాటిని తాగే నీళ్ళలో కానీ పారే నీళ్ళలో కానీ కలుషితం కాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవడం. అలాగే చెరువులు, కుంటలు ఇలాంటివి ఏవైనా ఉంటే వాటిలో బర్రెలు కడగడం కానీ లేదా కాలకృత్యాలు తీర్చుకునేటువంటి ప్రక్రియ కానీ బట్టలు ఉతకడం కానీ ఇలాంటివి చేయకుండా ఒక కట్టడి చేయడం. ఎవరైనా గుడ్డలు ఉతుకు తినక ఈ చెరువులో ఒక 100 రూపాయలు ఫైన్ వేస్తాం, లేదా బర్రెలు కడుగు తినక ఒక 100 ఫైన్ వేస్తాం. ఇలాంటివన్నీ తీసుకోవాలి. గ్రామంలో బోరింగ్లు ఉంటాయి, బోర్లు, ఇవి చాలా సురక్షితమైనటువంటి నీళ్లు. కొందరు బోర్ ఆపరేట్ చేసుకోవడం సరిగ్గా చేతగాక పిల్లలకు అప్పచెప్తే వాటిని పాడు చేసే ప్రమాదం ఉంది. అలాగే బోరు చుట్టూతా ఉన్నటువంటి ప్లాట్ఫామ్ పగిలిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఆ బోరు ద్వారా వచ్చినటువంటి వేస్ట్ వాటర్ ఏదైనా ఉంటే బోరు నుంచి 5 మీటర్ల దూరంలో వెళ్ళిపోయి ఒక చిన్న గుంతలో పడేటట్టుగా ఏర్పాటు చేయాలి. అలా కాకుండా ఆ ప్లాట్ఫామ్ పగిలిపోయి అక్కడ కొట్టినటువంటి నీళ్లు తిరిగి మళ్ళీ బోరులోకి వెళ్తే ఆ నీరు కలుషితమయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ అంశాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామీణ మహిళలకు అలాగే చదువులు అన్నటువంటి అమాయకులకు దీన్ని కనుక అర్థమైనట్టు చెప్పగలిగితే సమాజ స్థాయిలో నీటి ద్వారా వచ్చేటువంటి వ్యాధులను జయించి రోగ నిరోధాన్ని ఈ రకంగా అమలు చేయొచ్చు. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత ఇందులో అంతర్భాగాలు. వ్యక్తిగత పరిశుభ్రతలో చాలా కీలకమైనటువంటిది తన ఇండ్లు, తన ఇంటి లోపల తను నివసించేటువంటి విధానము, అలవాట్లు, ఇవన్నీ కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటాయి. తను వదిలేసినటువంటి వేస్ట్ వాటర్, వాళ్ళ ఇంట్లో తయారైనటువంటి మురుగునీరు ఎక్కడికి పంపాలనేటువంటిది కూడా ఒక అంశంగా ఉంటుంది. చాలామంది వీటిని బజార్లలోకి వదిలేస్తూ ఉంటారు. ఎవరి ఇంటి ముందర వాళ్ళు ఈ రకంగా వదిలేసి అన్ని చిట్ట చివర్లు ఉన్నటువంటి ఒక చోటికి ఎక్కడో చేరి అక్కడ ఒక చిన్న మడుగులాగా తయారయ్యి అక్కడ దోమలు, ఈగలు ఇవన్నీ విపరీతంగా తయారై రకరకాల రోగాలు తయారవుతాయి.
ఆ దోమలు మన కుట్టడం మూలంగా మలేరియా లాంటి జబ్బు వస్తుంది. అలాగే ఈగలు రకరకాల రోగాల వ్యాప్తికి కూడా దారితీస్తూ ఉంటాయి. మన ఇండ్లు చిన్నదయ్యి కొద్దిపాటి మురుగునీరే అందులో తయారవుతూ ఉంటే, మన ఇంటి చుట్టూతో ఏదైనా కాస్త ఖాళీ ప్రదేశం ఉంటే ఆ మురుగునీటిని మనం మన పెరటి తోట పెంపకానికి ఆ నీటిని ఉపయోగించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఇండ్లు శుభ్రం చేస్తాం. ఆ శుభ్రం చేసినటువంటి కసువుని తీసుకుపోయి బజార్లో చల్లుతాం, లేదా సైడ్ కాలువలో పడేస్తాం. సైడ్ కాలువలో అందరూ పడేస్తే అది కొంత దూరం పోయిన తర్వాత బ్లాక్ అయిపోయి ఆ నీరు ముందుకు ప్రయాణించకుండా చాలా ఇబ్బందికరంగా తయారవుతుంది. అలాగే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళని తీసుకెళ్ళి సైడ్ కాలువ దగ్గర దొడ్డి కూర్చోబెడతా ఉంటాం. అలాగే బేదులు పెట్టినప్పుడు కూడా రాత్రిపూట బయటికి వెళ్ళడానికి లెట్రిన్లు లేకపోతే ఆ సైడ్ కాలువ దగ్గరే మనం కూర్చుంటాం, ఇంటి చుట్టూతా దొడ్డికి కూర్చుంటాం. ఆ ఈగలు, దోమలు ఇవన్నీ కూడా మొత్తం ఆ బజార్లో ఉన్నటువంటి వ్యక్తులకు అంత వ్యాపించి ఆహార పదార్థాల మీద వాలి రోగ వ్యాప్తికి వాటి వంతు సహాయం అవి చేస్తూ ఉన్నాయి, శక్తి కొద్దీ చేస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితులలో ఏమి చేయాలి? అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఆర్ఎంపీ కానీ పిఎంపీ కానీ ఆయన ఒక ఆరోగ్య సభ ఏర్పాటు చేసి ఇలా ఆరోగ్యాన్ని ఏ రకంగా కాపాడుకోవాలన్నటువంటిది అక్కడ ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ కనుక చక్కగా క్లాస్ చెప్పగలిగితే ఇలాంటి వాటిని చూసి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు స్పందించి ఈ డాక్టర్ మనకి ఎంత సహాయం చేస్తున్నాడు, ఈ ఆర్ఎంపీ మన ఊర్లో ఉండటం ఎంత అదృష్టం అనేటువంటి భావన వాళ్ళలో కలుగుతుంది. అలాంటి వ్యక్తులకి ఓపి పెరుగుతుంది. ఈ రకంగా మనం పారిశుద్ధ్యం అనేటువంటి దాన్ని చాలా కీలకమైనటువంటి ఘట్టంగా మనం చూసుకోవాలి. అలాగే కొన్ని కీటకాల ద్వారా కూడా ఆరోగ్యం దెబ్బతింటూ ఉంటుంది. ప్రధానంగా దోమలు అనేటువంటివి ఇందులో కీలక పాత్ర పోషిస్తున్నాయి, ఈగలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. మరి ఈ దోమలు కీటకాలను నశింపజేయాలంటే ఏం చేయాలి? మురుగునీరు పోగోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి వరిమడి, చెరువులు ఇలాంటివి కొన్ని ఉన్నాయి. వరిమళ్ళలో ఆరుతడి సేద్యానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. చాలామంది ఏం చేస్తుంటారు, ఒక బెత్తెడులోతో జానెడులోతో వరిమడిలో నీళ్లు నిలబడేటట్టుగా ప్లాన్ చేస్తూ ఉంటారు. అంటే నీళ్లు ఎక్కువగా ఉంటే దిగుబడి అంత ఎక్కువగా వస్తుంది అనేటువంటి ఆలోచన ఆ రైతులకు ఉంది. మరి అలాంటి నీటిలో కూడా దోమలు డెవలప్ అయిపోయి రకరకాల జబ్బులు కలగజేయడానికి, మలేరియా లాంటి ప్రాణాంతకమైనటువంటివి, మెదడు వాపు లాంటి ప్రాణాంతకమైన వ్యాధులు కలగజేయడానికి అక్కడ దారులు ఏర్పడుతూ ఉన్నాయి. మరి వరిమడిలో ఏం చేయాలి? నీళ్లు లేకపోతే అక్కడ పంట పండదు కదా. అందుకని వాళ్ళకేం చేయాలంటే, నైనా నీళ్లు నిల్వ చేయాల్సిన అవసరం లేదు, పారిపోయేటట్టుగా ప్లాన్ చేసుకుంటే చాలు. ఆ రకంగా కనుక వాళ్ళను అవగాహన కనుక చేయగలిగితే, ఆరుతడి పంటలు అంటారు చూడండి, ఆ రకంగా వాటిని తయారు చేయగలిగితే ఈ దోమల ద్వారా వచ్చేటువంటి రోగాలను, కీటకాల ద్వారా వచ్చేటువంటి రోగాలను అరికట్టడానికి మనకు ఉపయోగపడుతుంది. అలాగే చెరువులు, కుంటలు గ్రామాలలో ఉంటాయి, వాటిల్లో కూడా దోమలు ఉంటాయి. సరే, మరి చిన్న చిన్న వాటిల్లో అయితే ఏదో ఒకటి చేస్తాం, కానీ పెద్ద పెద్ద చెరువులలో అందులో తాగే నీళ్ళు ఉన్నటువంటి వాటిల్లో ఏం చేయాలి? వాటిలో కూడా దోమలు ఉంటాయి. గంబూజియా చేపలు అనేటువంటి వాటిని పెంచగలిగితే ఫిషరీస్ మత్స్యశాఖ వాళ్ళని కనుక సంప్రదిస్తే వాళ్ళు కొన్ని చేప పిల్లలు తీసుకొచ్చేసి ఆ చెరువులో కానీ కుంటలో కానీ వదులుతారు. అలా వదిలినప్పుడు అవే పిల్లలు పెట్టుకొని చాలా జనాభా తయారవుతుంది. దోమల ద్వారా గుడ్లు పెట్టి ఆ లార్వా దశలో ఉన్నటువంటి పిల్లలను మొత్తం కూడా ఇవి తినేస్తాయి. అంటే తాగునీళ్ళల్లో గనక దోమలుండి క్రిములు గనక తయారైతే అలాంటి వాటికి గంబూజియా చేపలు అనేటువంటివి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే కొన్ని చోట్ల మురుగునీటి పెద్ద పెద్ద గుంటలు ఉంటాయి, వాటిని తాగడానికి వాడుకోవడం, ఏ నీటికి వాడుకోము. అలా వేస్ట్ వాటర్ కనుక ఉంటే అట్లాంటి వాటిల్లో ట్రాక్టర్ల నుంచి కానీ మరో ఇతర యంత్రాల నుంచి కానీ తీసేసినటువంటి ఇంజిన్ ఆయిల్ ఉంటుంది. ఆ ఇంజిన్ ఆయిల్లో కాస్త ఇసుక కలిపి చల్లేసినామంటే పైన ఒక పల్చటి పొరలాగా ఆయిల్ ఏర్పడి అక్కడ ఉన్నటువంటి దోమల యొక్క లార్వాలు ఊపిరాడకుండా చనిపోవడానికి ఆ లేయర్ ఉపయోగపడుతుంది, ఆ పొర ఉపయోగపడుతుంది. ఈ రకమైనటువంటి ఆస్పెక్ట్ మనం అక్కడ ఉన్నటువంటి జనానికి అర్థమయ్యేటట్టుగా చెప్పగలిగితే చాలా చక్కగా ఉంటుంది సోదరులరా. ఓకే మిత్రులరా, మన ఈ మధ్య మా హాస్పిటల్కు ఒక కుర్రోడు వచ్చినాడు. చేతిలో ఒక సిగరెట్ ఉంది, తాగుతూ ఉన్నాడు. అది కాలిపోతే మరొక సిగరెట్ వెలిగిస్తూ ఉన్నాడు. ఏం బాబు ఏమిటి పరిస్థితి అంటే, సార్ ఇప్పటికి దరిదాపు ఒక 15-20 రోజుల నుంచి సాయంత్రం పూట జ్వరం వస్తూ ఉంది, దగ్గు విపరీతంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావటం లేదు సార్, అందుకని మీ దగ్గరకు వచ్చినానని చెప్పేసి చెప్పాడు. పరిస్థితి నాకు అర్థమైంది. దాన్ని స్మోకర్స్ బ్రాంకైటిస్ అని అంటారు. అంటే నిరంతరము పొగ తాగేటువంటి వ్యక్తులకు వచ్చేటువంటి జబ్బు అది. దాని ద్వారా ఊపిరితిత్తులు సంపూర్ణంగా పాడైపోతాయి. 100 సంవత్సరాలు బతకాల్సినటువంటి యువశక్తి ఈ రకంగా మధ్యలో నిర్వీర్యమయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి పొగ తాగడం ద్వారా వచ్చేటువంటి జబ్బుల గురించి మనం చెప్పలేకపోవటమే ప్రధానమైన లోపం అనేటువంటిది ఇక్కడ అర్థమవుతూ ఉంది. సిగరెట్లలో కానీ బిడీలలో కానీ ప్రధానంగా ఉన్నటువంటి ముడి పదార్థము పొగాకు. దీంట్లో నికోటిన్ అనేటువంటి ఆల్కలాయిడ్ ఉంటుంది. ఇది మన శరీరంలో ఉన్నటువంటి కేంద్ర నాడీ మండలం మీద పనిచేస్తూ ఉంటుంది. ఏ ఆల్కలాయిడ్ అయినా సరే మన శరీరంలోకి పోయినప్పుడు కొద్దిసేపు ఒక ఉత్తేజితమైనటువంటి వాతావరణాన్ని కలిగిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మన వాళ్ళు ఆహా సిగరెట్ తాగుతున్నాక ఏదో పైలోకంలో తేలుతున్నట్టుగా ఈ రకంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితులలో డాక్టర్ దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తులను మనం కౌన్సిలింగ్ చేసి మీ ఆరోగ్య సంరక్షణలో మీ అలవాట్ల యొక్క పాత్ర ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది మనం వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పగలగడమే వైద్యుని యొక్క గొప్పతనం ఆ రకంగా ఉంటుంది. గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్లకు పట్టణాలకు వచ్చేటువంటి సౌకర్యం చాలా తక్కువగా ఉంటుంది. పట్టణంలో ఉన్నటువంటి డాక్టర్లు ఎక్కువ ఫీజు తీసుకుంటారనేటువంటి ఒక ఆలోచన వాళ్ళలో ఉంది. జబ్బు ముదిరినప్పుడు పల్లెటూళ్ళలో నయంగాని రోగాలు వాళ్ళకు వచ్చినప్పుడు మాత్రమే పట్టణాలలో ఉన్నటువంటి ఎంబీబీఎస్ డాక్టర్లను సంప్రదించేటువంటి అవకాశం ఉంది. అట్లాంటి సందర్భాలలో గ్రామాలలో ఉన్నటువంటి ఆర్ఎంపీలకే ఈ పరిజ్ఞానం కనుక మనం అందించగలిగితే తన దగ్గరికి వచ్చేటువంటి పేషెంట్కు ఈ స్మోకర్స్ బ్రాంకైటిస్, అలాగే తాగుడు వల్ల వచ్చేటువంటి సిరోసిస్ ఆఫ్ లీవర్ అనేటువంటి జబ్బును కూడా అర్థమయ్యేటట్టుగా చెప్పాలి.
ఎందుకంటే అక్కడ స్థానికంగా నాటు సారా కానీ, కల్తీ సారా కానీ, కల్తీ కళ్ళు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు తాగుతూ ఉంటారు. వాస్తవంగా వాళ్ళకి ఇవన్నీ తాగుతున్నాం, వీటి ద్వారా ఇన్ని రోగాలు వస్తాయనేటువంటి అంశం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుస్తూ ఉంటుంది. అట్లాంటి సందర్భంలో మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి కల్తీ కళ్ళు తాగితే వచ్చేటువంటి ఇబ్బంది ఏందో కూడా మనం చెప్పాలి. కల్తీ కళ్ళులో ప్రధానంగా క్లోరాల్ హైడ్రేట్ అనేటువంటి ఒక రసాయన పదార్థాన్ని కలుపుతారు. ఇవి కూడా మెదడు మీద పనిచేస్తాయి. ఈ పదార్థాలన్నీ కూడా.